Hi guys, welcome to Sony creations. ఇవాళ day thirty nine class వచ్చేసి బ్లౌజ్, సాదా blouse cutting, paper cutting, cloth cutting చూపిస్తానండి. ఇవైతే నేను త్రీ పార్ట్స్గా డివైడ్ చేయాలనుకుంటున్నాను. మీరు కూడా ఈజీగా నేర్చుకోగలరు. ఫస్ట్ నేను ఇలాగే చెప్పేస్తే మీకు అంత ఈజీ ఉండదు. త్రీ లేదా ఫోర్ పార్ట్స్ చూసి చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఒక సాదా బ్లౌజ్ తీసుకున్నాను నేనైతే. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. కాస్ట్ని బట్టి క్వాలిటీ అన్నది వస్తూ ఉంటుంది, టైమింగ్ అనేది కూడా వస్తుంది. ఓకేనా? ఇవైతే ఇంపార్టెంట్. ఏమేమి తీసుకోవాలనేది కూడా చెప్తాను. సాదా బ్లౌజ్ ఒకటి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్కేల్ తీసుకోండి. అలాగే ఒక రౌండ్ స్కేల్, టేప్, ఆ cloth, blouse piece, paper cloth, అలాగే చాక్ పీస్. బ్లౌజ్ పీస్ అయితే ఇప్పుడే మీకు అవసరం లేదు. ఒక బుక్ కూడా తీసుకోండి, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా. ఫస్ట్ బుక్లో మెజర్మెంట్స్ రాసుకోండి. ఈ టేప్ని అయితే ఫస్ట్ మెడలో వేసేసుకోండి, మీకు అప్పుడు ఎక్కడికి పోకుండా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఒక సైడ్ పొడవుగా ఒక సైడ్ పొట్టుగా వచ్చేటట్టు వేసుకోండి. మనం మెజరింగ్ చేసే సైడ్ పొడవు ఉండాలి. ఓకేనా? నేను వచ్చేసి ఇప్పుడు పేపర్ కటింగ్ మాత్రమే చెప్తాను, అది కూడా బ్యాక్ పార్ట్. దీనికి వచ్చేసి ఇలా first part back part, second వచ్చేసి హ్యాండ్స్, ఫోర్ ఉంటాయి అన్నమాట మెయిన్. ఈ థర్డ్ వచ్చేసి front part, fourth shape belt, ఇంకా ఫిఫ్త్ వచ్చేసి పట్టి, లుక్స్ పట్టి, కాజా పట్టి అని నెక్ అనుకోవచ్చు. ఇంకా అదైతే సింపులే, అయినా కూడా బిగినర్స్ కదా. సో నేను ఇవన్నీ మీకు డీటెయిల్డ్గా, క్లియర్గా, తొందరపడకుండా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా నేర్చుకోండి. అలాగే ఇవైతే మొత్తం ఫోర్ ఫైవ్ పార్ట్స్ రావచ్చు. కటింగ్ వీడియోస్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, నేను చూసి మొత్తం హ్యాండిల్ చేసి మీకైతే పెడుతుంటాను. ఇప్పుడు వచ్చేసి రౌండ్ నెక్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ షేప్ అనేది సాదా బ్లౌజెస్కి పర్ఫెక్ట్గా ఏం నిలబడదు, మీరైతే అది కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ మీరు ఒక బుక్ తీసేసుకొని, ఒక పెన్ తీసేసుకొని మెజర్మెంట్స్ నేను చెప్తాను, అలా రాసుకోవడానికి ట్రై చేయండి. ఒక పేపర్ మీద అయినా పర్లేదు, కానీ అది పోకూడదు లాస్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యేదాకా. ఫస్ట్ వచ్చేసి నడుము కొలత, సెకండ్ది వచ్చేసి చెస్ట్ లూజ్, నెక్ పొడవు, నెక్ వెడల్పు, బ్యాక్ నెక్ పొడవు, బ్యాక్ మొత్తం పొడవు, షోల్డర్, ఆర్మ్లో ఆర్మ్ డౌన్, నెక్, అలాగే చెస్ట్ లూజ్. ఇది వచ్చేసి part one blouse back part అన్నమాట. ఓకేనా? ఫస్ట్ నేను చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసి మెజర్ చేయాలో చెప్తాను. ఉక్స్ పట్టి నుంచి తీసేసుకోవాలి. టేప్ని ఇలా పెట్టేసుకొని చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం బ్లౌజ్ని ఎక్కడా వదలకుండా ఇలా జాగ్రత్తగా పట్టుకుంటూ టేప్తో ఇలా మెజర్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇది కాజా పట్టి కదా, కాజా పట్టీని అయితే వదిలేయాలి. మొత్తం వచ్చేసి థర్టీ వన్ అండ్ హాఫ్ ఉంది, అంటే థర్టీ టూ. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్, ఓకేనా. ఇది వచ్చేసి బయట వాళ్ళది, ఇంకా ఇది రెడీమేడ్ బ్లౌజ్. ఇక్కడ రాసింది చూసారా థర్టీ ఫోర్. అంటే వీళ్ళు కొంత కొన్ని కొన్నిసార్లు ఖర్చులతో పాటు కలిపేసైనా చెప్పొచ్చు, విడిగా అయినా చెప్పొచ్చు. ఇదైతే థర్టీ ఫోర్ సైజ్ వచ్చేసి. ఈ ఖర్చులకే వన్ ఇంచ్ పోయింది చూసారు కదా. మనమైతే one and half inch two inches అలా పెడతాము, కానీ ఖర్చులకి మనం మెజర్ చేసుకోము, వాళ్ళైతే మెజర్ చేస్తారు. సో నేను ఇప్పుడు నేను ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్, నేను ఇంకా ఆ మెజర్మెంట్స్తోనే చెప్తాను. ఫస్ట్ ఇలా బ్లౌజ్ని తీసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్కి, రైట్ సైడ్ బ్యాక్ పార్ట్కి ఇలా పెట్టేసుకొని ఇలా షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్కి అక్కడ వెనక వైపు డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ పొడవు దాకా ఇలా లాగి పట్టుకుంటూ వస్తుంది. నాకైతే థర్టీన్ అండ్ హాఫ్ అలా వచ్చింది. బ్యాక్ నెక్ పొడవు ఎలా చూసుకోవాలి చూసారు కదా, మిడిల్లో ఇలా పెట్టేస్తే ఫైవ్ ఇంచెస్. ఇది బ్యాక్ నెక్ పొడవు అనమాట. మిడిల్లోకి ఇలా పెట్టుకొని చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ చూస్తే టూ ఉంది. టూ ఎప్పుడు వస్తుంది, హాఫ్ ఇంచ్ ఇటు పోతుంది, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అటు పోతుంది, అంటే మొత్తం త్రీ ఉన్నట్టు లెక్క. అంటే neck two two and half అలా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు ఆమ్ వచ్చేసి ఫస్ట్ ఇలా స్క్వేర్ షేప్లో ఇలా ఇక్కడ దాకా లాస్ట్ ఖర్చు దాకా ఇలా మార్కింగ్ చేసుకుంటే ఆమ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఉంది నాకు. సిక్స్ ఎప్పుడు వస్తుంది, ఫైవ్ పైన ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది, కింద మళ్ళీ అదే ఖర్చులో హాఫ్ ఇంచ్ పోతుంది. సో అప్పుడు సిక్స్ పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ అన్నమాట. ఇలా మెజర్ చేసుకుంటే ట్వంటీ వన్ అండ్ హాఫ్ ఉంది. దీంట్లో హాఫ్ తీసుకోవాలి, హాఫ్లో వన్ ఇంచ్ తగ్గించేసేసుకోవచ్చు. మళ్ళీ అది ఇదవుతుంది కదా, షింక్ అవుతుంది కదా. సో హాఫ్లో ఒక వన్ ఇంచ్ తగ్గించేసేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి, ఇలా పెద్ద పేపర్ తీసుకోండి, చిన్న చిన్నవి తీసుకోవద్దు, మీకు అప్పుడే ఈజీ అవుతుంది. మెయిన్ ఎడిషన్ అంటారు వీటిని. ఇప్పుడు కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఫస్ట్ మార్జిన్ కోసం లైన్ డ్రా చేసుకోండి. ఫస్ట్ ఈక్వల్గా కట్ చేసేసుకొని తర్వాత హాఫ్ ఇంచ్ కోసం లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ నెక్ పొడవు, బ్యాక్ మొత్తం పొడవు సారీ బ్యాక్ మొత్తం పొడవు వచ్చేసి చూసేసుకోండి ఆ పేపర్ ఉండేటట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి నడుం లూజు థర్టీ ఫోర్ అన్నాం కదా, దాన్ని ఫోర్ ఫోల్డ్స్ చేయాలి టేప్ని. అప్పుడు మనకు ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది, చూపించాను కదా. ఒక వన్ ఇంచ్ ఖర్చుల కోసం, అదే సారీ టక్స్ కోసం. Next one and half inch ఖర్చుల కోసం. అర్థమైంది కదా, ఇది ఖర్చుల కోసం, ఇది టక్స్ కోసం. మనం మెయిన్ దాన్ని నడుము లూజుని చూసి చూసుకోవాలి. మెయిన్ నడుము లూజుని ఫోర్ ఫోల్డ్స్ చేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం పొడవు వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది. నేనైతే ఫోర్టీన్ పెడుతున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పైన ఉండాలి కదా. ఇదిగోండి టూ సైడ్స్ పెట్టేసి ఇలా డ్రా చేసుకోండి. టూ సైడ్స్ ఎందుకు పెడుతున్నానంటే ఇటు పొడవు ఇటు పొట్టి ఇలా డౌన్ అయిపోతుంది. మనం లైన్స్ అనేది స్ట్రైట్గా రావడానికి ఇలా పెడుతున్నాను నేను టూ సైడ్స్.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ ఫైవ్, ఇదిగోండి చూసారా, ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఖర్చులకు పోతుంది కదా, కొంచెం దిగుతుంది అప్పుడు. ఇప్పుడు మొత్తం నెక్ షోల్డర్ రెండు కలిపి నేను ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. Three inches shoulder, two and half neck. ఇప్పుడు టూ అండ్ హాఫ్కి ఒక హాఫ్ ఇంచ్ కలిపేసి త్రీ అండ్ హాఫ్ నేను రౌండ్ నెక్ కోసం మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇలా పైన నెక్ పార్ట్ని ఇలా కింద కలిపేసుకొని ఇలా రౌండ్ నెక్స్ అన్నది గీసుకోవాలి. మీకు ఇక్కడ స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ ఇలా ఏమైనా గీసుకోవచ్చు, కానీ రౌండ్ నెక్ ఈజీ. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇక్కడ కూడా ఒక ఫైవ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచెస్ చెప్పాను కదా, మనకు ఆల్రెడీ హాఫ్ ఇంచ్ అనేది పోతుంది. సో సిక్స్ ఇంచెస్ని మార్క్ చేసేసుకోండి. అటు కూడా ఒక సిక్స్ ఇంచెస్కి మార్క్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా మార్జిన్ చేసేయండి. ఇలా మధ్యలోకి ఇలా ఒక లైన్ వేయాలన్నమాట. సో ఈ మధ్యలో ఒక డాట్ అన్నది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్తో ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా రౌండ్ తీసేసుకోవాలి. ఈ రౌండ్ తీయడం మీకు తెలియకపోతే నన్ను అడగండి, నేను షార్ట్స్లో మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ మనం ఒరిజినల్ బ్లౌజ్ ఉంది కదా, దాన్ని ఆర్మ్ రౌండ్ ఎంత ఉందని కొలుచుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుంచి పెట్టేసుకొని కొంచెం ఇలా లాగినట్టు చేస్తే వచ్చేస్తుంది. నాకైతే ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మనం ఫస్ట్ ఖర్చు కోసం వదిలేసాం కదా, దానికోసం ఇలా లైన్ డ్రా చేసేసుకొని ఆ హాఫ్ ఇంచ్ నుంచి ఇదిగోండి ఇలా చేసుకోవాలి. Eight and half. So eight and హాఫ్కి one inch కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్ అని మీకు ఎలా తెలుస్తుంది చెప్పి చూపించారు కదా. ఎయిట్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ని కలుపుకోవాలి, నైన్ అండ్ హాఫ్. ఇది చెస్ట్ లూజ్. సో పైన ఈ వన్ అండ్ హాఫ్ వచ్చేసి ఖర్చు, ఈ కింద మనం మార్క్ చేసుకున్నాం కదా అది ప్లస్ ఆ ఖర్చు లైన్, ఈ రెండు కలుపుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే చూడండి, ఇప్పుడు ఆర్మ్ ఆర్మ్ లూజ్ ఎగ్జాక్ట్గా వస్తుంది ఎయిట్ అండ్ హాఫ్ సరిపోయింది కదా. సో కొంచెం ఎక్స్ట్రా అయినా పర్లేదు, కానీ కరెక్ట్గానే ఉంటుంది. ఈ ఖర్చు కోసం ఫోర్ ఇంచెస్ అక్కడ నుంచి మార్క్ చేసుకొని బ్యాక్ టక్స్ కోసం ఇక వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. వన్ ఇంచే కదా మనం ఎక్స్ట్రా వదిలేసింది. ఇక్కడ ఆ ఖర్చు నుంచి ఒక పావు ఇంచ్ ఇలా పైకి ఇలా డ్రా చేసుకోవాలి, ఎందుకంటే ఇది నడుం పైకి లేచినట్టు ఉండదు. షోల్డర్ దగ్గర కూడా ఒక పావు ఇంచు ఇటు కిందకి నెక్ వైపు మాత్రమే కిందకి డ్రా చేసుకోవాలి. బాగా అబ్జర్వ్ చేయండి వీడియోని, నెక్ సైడ్ మాత్రమే కిందకి డ్రా చేస్తున్నాను నేను. చూసారు కదా, ఇప్పుడు యాస్టీజ్ ఎలా ఉందో అలాగే కట్ చేయండి. నెక్ మాత్రం ఫస్టే కట్ చేయొద్దు, ఇటు నుంచి కట్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ కట్ చేసిన సైజ్ నుంచి అయితే చిన్న సైజ్ బ్లౌజులకైతే ఇటే మెడ పట్టి, నడుం పట్టి, అలాగే షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. పెద్ద సైజ్ బ్లౌజెస్కి అయితే రాదు. నెక్ అయితే మాత్రం కట్ చేయొద్దు. ఇప్పుడు యాజ్ it is నేను ఎలా చెప్పానో అలాగే కట్ చేయండి. సో ఇది ఇవన్నీ మెయిన్ టిప్స్ కూడా మీకు చెప్పాను. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేసుకోండి. వెనక ఈ టక్స్ దగ్గర పెట్టుకోవడానికి ఇలా చిన్న చిన్న టక్స్ కూడా పెట్టేసుకోండి. ఓకేనా? Thank you for watching guys. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, నాకు సబ్స్క్రైబర్స్ తక్కువ అన్న ఒక ఇది తప్ప ఇంకేం లేదు. అది కొంచెం పెరుగుతూ ఉంటే నేను కూడా ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తాను ఈ వీడియోస్ చేయడానికి. Okay, that's about.